యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం షర్మిల పులివెందుల పన్ను ఎలా, పులివెందుల పేపర్ పుల్ల ఇన్ఛార్జీలు ఎక్కడ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పురపాలిక పరిస్థితుల ప్రకారం, అదే పులివెందుల మున్సిపాలిటీ ప్రకారం పన్నులు అనేటివి ప్రతి ఇంటి యజమాని కడుతూ ఉంటాడు, ప్రతి కార్యాలయాలు కడుతూ ఉంటాయి. ఈ విధమైన పన్నులతోనే మున్సిపాలిటీ అభివృద్ధి అనేది కొనసాగుతూ ఉంది. మున్సిపాలిటీలో సమస్యలు తీర్చేందుకు అధికారులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. పన్నులు సక్రమంగా కడితేనే ఆ మున్సిపాలిటీ అభివృద్ధి అవుతుంది. సరే, పన్నులు కట్టకుంటే ప్రతిరోజు ఒక ఇంటి యజమాని పన్ను కట్టకుంటే ప్రతిరోజు ఆ ఇంటి కాటికి వెళ్ళి ఆ సిబ్బంది ఎంత నానా అగసాట్లు పెట్టాలో అందరికీ తెలిసిన అంశమే. తుదకు తట్టుకోలేక ఆ ఇంటి యజమాని మున్సిపాలిటీ కార్యాలయానికి వచ్చి పన్ను కట్టి తీరాల్సిందే, కట్టి వెళ్లాల్సిందే. ఈ తతంగం పులివెందుల మున్సిపాలిటీలో కొనసాగుతుంది. అయితే సిబ్బంది పన్ను కట్టకుంటే ఇంటి యజమానిపై ఏ విధంగా రాకపోకలు జరుగుతూ ఉంటాయో, ఒకవేళ ఒకానొక సమయంలో మున్సిపాలిటీ సిబ్బంది కూడా ఏదైనా చెత్త విషయంలో కానీ, తర్వాత ఏదైనా నీటి సరఫరా విషయంలో కానీ, ఏదైనా ఇతర రకాలైన సమస్యల విషయంలో కానీ ఈ పురపాలక సిబ్బందిని నిలదీస్తారు. ఎవరు? పన్ను కట్టినటువంటి యజమానులు. ఏ మేము పన్ను కట్టలేదా? మేము పన్ను కడుతున్నాం కదా, మేము పన్ను ఎందుకు కడుతున్నాం? మీరు సమస్యలు తీర్చాలనే కదా, ఈ సమస్యలు ఇట్టే ఉన్నాయి, మేము పన్ను కట్టలేదా అని ప్రశ్నిస్తారు ఆ ఇంటి యజమానులు. అయితే ప్రశ్నించాల్సిన గళం ఎవరికి ఉంది? పన్ను సక్రమంగా కట్టిన యజమానులకే. వాళ్ళు ప్రశ్నిస్తారు మున్సిపల్ సిబ్బందిని. ఇది రివాజు, ఖచ్చితంగా జరగాల్సిన పరిస్థితి. అయితే రాజకీయ నాయకులు ఉన్నారు, రాజకీయ పార్టీలు ఉన్నాయి. రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ఎవరి కోసం? ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం, ప్రజల చేత ఎన్నుకోబడిన రాజకీయ నాయకులు. ఆ రాజకీయ నాయకులే పన్నులు ఎగరగొడితే, ఆ రాజకీయ నాయకులే పన్నులకు ఎగనామం పెడితే వాళ్ళు మున్సిపాలిటీలో మున్సిపాలిటీలో ఉన్న సమస్యలను గురించి వాళ్ళు ప్రశ్నించవచ్చా? ఒకసారి ఆలోచన చేసుకోండి రాజకీయ నాయకులారా. పన్ను ఎగవేత మీరు చేస్తూ ఉన్నారు. మీరు పులివెందుల్లో ఉండే సమస్యల గురించి, పులివెందుల్లో ఉండే నీటి సమస్య గురించి, పులివెందుల్లో ఉండే మురుగునీరు సమస్య గురించి, పులివెందుల్లో ఉన్నటువంటి కాలువల సమస్యల గురించి, పులివెందుల్లో ఉన్నటువంటి మొత్తం సమస్యల గురించి ప్రశ్నించే అధికారం పన్ను కట్టని రాజకీయ నాయకులకు ఉందా? ఆలోచించుకోండి. ఇదంతా నేను ఎందుకు చెప్తూ ఉన్నామంటే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ జాతీయ ఇది పెద్ద నేషనల్ పార్టీ, జాతీయ పార్టీ. ఈ జాతీయ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా కొనసాగాలి? అది పులివెందుల్లో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో శ్రీనివాస థియేటర్ వద్ద కాంగ్రెస్ కార్యాలయాన్ని అప్పట్లో ఏర్పాటు చేశారు. దీనికి స్థలం అప్పట్లో వడ్డెర కులానికి చెందిన రెడ్డప్ప స్థలం కేటాయించినట్లు అప్పట్లో అనుకునేవారు. ఆ స్థలంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో భవన నిర్మాణాలను ఏర్పాటు చేసి అక్కడ ప్రతి కార్యక్రమం కొనసాగే విధంగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఆ పార్టీ కార్యాలయంలో ఎన్నో ప్రసంగాలు, ఎన్నో సమావేశాలను ఏర్పాటు చేశారు. అటువంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం. అటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఏ విధంగా ఉండాలి, ఎటువంటి మనుగడ దానికి సంబంధించినవి ఉండాలి. కానీ ప్రస్తుత పరిస్థితుల ప్రకారం ఆ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం చూస్తే చాలా దయనీయ పరిస్థితిలో ఉందా, పన్ను కట్టలేని పరిస్థితిలో ఉందా? దీనికి ఇద్దరు ఇన్ఛార్జీలు, ఒక ఆయన ఏమో పేపర్ పులి, ఏ సమస్య వచ్చినా కూడా పులివెందుల్లో వీధులమ్మడి గొంతులమ్మడి తిరిగే సమస్యల పులి ఒక ఆయన గతంలో ఉన్నటువంటి పులివెందుల ఇన్ఛార్జి. ఆయన అసెంబ్లీ ఎన్నికలు కూడా పోటీ చేసిన ఓ ఇన్ఛార్జి. ఆ ఇన్ఛార్జి పులివెందుల్లో ఉన్న ప్రతి సమస్యలను తీర్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పేపర్కు మాత్రమే పేపర్ పులి ఆ ఇన్ఛార్జి. ఇప్పుడు పన్ను కట్టే అంశంలో ఆ పులి ఎక్కడికి వెళ్ళిందో, ఆ పులి ఏ దారి పట్టిందో ఆ పేపర్ పులి. తర్వాత ఇంకొక ఇన్ఛార్జి వచ్చాడు, నూతన ఇన్ఛార్జి ధ్రువ కుమార్ రెడ్డి. ఈ నూతన కాంగ్రెస్ తరఫున ఇన్ఛార్జి ధ్రువ కుమార్ రెడ్డి పులివెందుల ఇన్ఛార్జి కొనసాగుతూ ఉన్నాడు. ఈయన కూడా ఒకనొక సమయంలో మెరుపుతీగ మెరుపుతీగ అటు వచ్చి వెళ్ళిపోమ్మా అనేటట్టు ఈ మెరుపుతీగ వస్తూ ఉంటాడు పులివెందులకు. పులివెందుల మున్సిపల్ కార్య పులివెందుల కాంగ్రెస్ కార్యాలయానికి పన్ను కట్టాల్సిన పరిస్థితి లేదా? ప్రస్తుతం ఉన్న ఇన్ఛార్జ్ ధ్రువ కుమార్ రెడ్డి ఈయన ధృతరాష్ట్ర పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నాడా? ధృతరాష్ట్రం మాదిరి కళ్ళు ఉన్నా కూడా కళ్ళ గడ్డలు కట్టుకున్నాడా? పన్ను కట్టాల్సిన పరిస్థితి లేదా? ఇటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వీధిన పడే వీధిన పడే పరిస్థితికి వచ్చింది అంటే కారణం ఎవరు? ఎవరు ప్రశ్నించాలి? షర్మిల. షర్మిలను ఎందుకు ప్రశ్నించాలి అంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ, ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు ఆమె కదా ఇప్పుడు గళం విప్పాల్సింది. తండ్రి దివంగత నేత రాజశేఖర రెడ్డి పులివెందుల ఏలిన పులివెందుల పార్టీ కాంగ్రెస్ కార్యాలయం ఏ విధంగా ఉండాలి? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ తరఫున అధ్యక్షురాలు ఆయన కూతురు షర్మిల. షర్మిల హయాంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి నాలుగు లక్షల పన్ను కట్టలేని పరిస్థితి. ఇది ఎవరికి అవమానం? ఒకవైపు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డికి, ఆయన కూతురు అయినటువంటి షర్మిలకే కదా అవమానం. ఇన్ఛార్జీలు ఏం చేస్తున్నట్టు? ఈ కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకులు ఏం చేస్తూ ఉన్నారు? పులివెందుల కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అంటే ఆషామాషి కార్యాలయం కాదు కదా. కాంగ్రెస్ పార్టీ తరఫునే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. కాంగ్రెస్ పార్టీకి ఇది అవమానం కదా. అటువంటి కాంగ్రెస్ పార్టీ పన్ను కట్టలేదంటే ఎవరి నిర్లక్ష్యం? సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే మున్సిపల్ కమిషనర్ అయినటువంటి రాముడు సార్, ఏంటి సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి పన్ను కట్టలేదంట, ఏంటి సార్ పరిస్థితి అంటే కడతామంటున్నారు. అధిరథ మహారథ నాయకులతో మాట్లాడాను, వాళ్ళు రెండు రోజులు టైమింగ్ అంటున్నారు, కడతారంట, దాదాపు నాలుగు లక్షల బకాయిలు ఉన్నాయి, పన్ను కట్టాల్సిందే అని వాళ్ళ ఫోన్ల ద్వారా సంప్రదించా. ప్రస్తుత ఇన్ఛార్జ్ అయినటువంటి ధ్రువకుమార్ కూడా ధ్రువకుమార్ రెడ్డిని కూడా సంప్రదించా ఫోన్లో, ఆయన కూడా సమాధానం చెప్పాడు, రెండు రోజులు టైం ఇన్ఛార్జ్ కడతా అని. తర్వాత పై అధినాయకుల దృష్టికి మేము పన్ను కట్టాలని తీసుకు వెళ్ళాము అని, తొందరలోనే ఈ పన్ను బకాయిల పరిస్థితికి పరిష్కారం చూపుతాము అని కాంగ్రెస్ పార్టీ అధినాయకులు చెప్పినట్లు మున్సిపల్ కమిషనర్ రాముడు చెప్పుకుంటూ వచ్చారు. ఒకవేళ పన్ను కట్టకపోతే, కాంగ్రెస్ పార్టీ కార్యాలయ సంబంధించి పన్ను నాలుగు లక్షలు కట్టకపోతే మేము కోర్టును సంప్రదిస్తాం, కోర్టులో దావా వేస్తాం అనే కోణంలో మున్సిపల్ కమిషనర్ రాముడు నా Rama Rajyam ఛానల్కు చెప్పుకొచ్చాడు. అంటే పరిస్థితులు, స్థితిగతులు, రాజకీయ కోణం. ఏదో చిన్న సమస్య వచ్చే అబ్బో ఇబ్బో ఏది సమస్య అని రోడ్డుకెక్కే రాజకీయ నాయకులు, ప్రజలకు బాధ్యత వహించాల్సిన రాజకీయ నాయకులు, పురోగాభివృద్ధి మున్సిపాలిటీ అభివృద్ధికి పాటుపడాల్సిన నాయకులు, మున్సిపాలిటీ అభివృద్ధికి వాళ్ళు పులి స్టాప్ పెడుతూ ఉన్నట్ల మున్సిపా మున్సిపాలిటీ అభివృద్ధికి తోడ్పడలేనట్లే కదా. ఎందుకు పన్ను కట్టలేదు? ఎందుకు నిర్లక్ష్యం? కేవలం నిర్లక్ష్య ధోరణి. దీని నిర్లక్ష్యం అనరు యావత్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి. అది కూడా పులివెందుల అంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఏరియా. ఆ దివంగత రాజశేఖర రెడ్డి ఏరియాలో ఉన్నటువంటి బిడ్డలు, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డలు ఇద్దరు, ఒకరు షర్మిల రెడ్డి, ఇంకొకరు జగన్మోహన్ రెడ్డి. పులివెందుల్లో అవమానం జరిగింది అంటే అది వీళ్ళిద్దరికీ అవమానం జరిగినట్టే కదా అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.